ఒక ప్రాంతంలో నేలను తవ్వినప్పుడు వజ్రాలు అనేవి దొరుకుతున్నాయి. ఆ ప్రాంతంలో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎక్కువ ఖరీదు చేసి కొన్ని లక్షలు పెట్టి అక్కడ ఉన్నటువంటి ఎకరము 2 ఎకరాల స్థలాన్ని కొని వాళ్ళు దానిలో ఉన్నటువంటి ఆ వజ్రాలను తవ్వుతూ ఉన్నారు. తవ్వి తీసుకుని వాళ్ళు చాలా ధనవంతులుగా మారుతున్నారు. కానీ ఒక పేదవాడు ఎవరైతే ఉన్నాడో తన యొక్క ఆస్తులు మొత్తం అమ్మి అప్పులు చేసి తాను కూడా ఆ ఒక ఎకరం పొలం కొని దానిలో ఉన్నటువంటి వజ్రాల్ని కైవసం చేసుకోవాలని చెప్పి అతను ప్రయత్నం చేశాడు. కానీ చాలా మంది అతను వద్దు అని చెప్పారు. నువ్వు చేసేటటువంటి ప్రయత్నం సరైనటువంటిది కాదు, అందులో దొరికితే దొరకవచ్చు, లేకపోతే దొరకకపోవచ్చు అనేటటువంటి ఆ విషయాన్ని వాళ్ళు చెప్పి వాళ్ళు నెగిటివ్ గా ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగింది. కానీ అతను ఏదైతే అనుకున్నాడో తాను అనుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇతరులు చెప్పినటువంటి మాటల్ని నమ్మకుండా కేవలం తన మీద తనకున్నటువంటి నమ్మకంతో అతను తన దగ్గర ఉన్నటువంటి ఇల్లు, పొలము, ఆస్తుల్ని మొత్తాన్ని అమ్మేశాడు. తర్వాత చాలా అప్పులు చేశాడు. ఈ అప్పులు చేసి ఆ వచ్చినటువంటి డబ్బులతోటి ఒక ఎకరం పొలం కొన్నాడు. ఆ ఎకరం పొలంలో తాను తవ్వుతూ ఆ వజ్రాల కోసం వేట స్టార్ట్ చేశాడు. పక్కనే ఉన్నటువంటి కొంతమందికి అదే విధంగా చేసినప్పుడు వాళ్ళకి వజ్రాలు దొరుకుతున్నాయి, నాకు కూడా దొరుకుతాయి అనేటటువంటి ఉద్దేశంతో ఇతను కూడా ఏం చేశాడు, తవ్వటం మొదలు పెట్టాడు ఒక చోట. ఆ విధంగా తవ్వుతూ ఉన్నప్పుడు ఒక చోట తవ్వాడు, 2 అడుగులు తవ్వాడు, 3 అడుగులు తవ్వాడు, 5 అడుగులు తవ్వాడు, కానీ వజ్రాలు దొరకలేదు. మళ్ళీ తన యొక్క ప్లేస్ని మార్చి అదే పొలంలో ఇంకొక ప్లేస్ లో మళ్ళీ తవ్వటం మొదలు పెట్టాడు. 5 అడుగులు తవ్వాడు, 10 అడుగులు తవ్వాడు, ఎలాంటి ఒక వజ్రం కూడా దొరకలేదు. కానీ మళ్ళీ ఇంకొక మూడో ప్రయత్నం చేశాడు. ఆ మూడో ప్రయత్నంలో కూడా ఎక్కడా తనకు వజ్రాలు దొరకలేదు. కానీ అప్పుడు తాను అనుకున్నాడు, ఇక్కడ కష్టమే, నా వల్ల కాదు, ఇది ఎక్కడ దొరికినా మనం తవ్వినా ఎలాంటి వజ్రం అనేది దొరకడం లేదు, కాబట్టి మన వల్ల కాదు అని చెప్పి అతను ఏం చేశాడంటే దాన్ని చాలా తక్కువ రేటుకి అమ్మాడు. ఎందుకంటే దాంట్లో ఎలాంటి వజ్రాలు లేవు కాబట్టి ఆ స్థలంలో ఎవరు కొనడానికి ముందుకు రాలేదు. చాలా తక్కువ రేటుకి దాన్ని వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. తర్వాత ఎవరైతే కొనుక్కున్నారో ఆ కొనుక్కున్నటువంటి వ్యక్తి మళ్ళీ అతను తవ్వినటువంటి ప్రాంతంలోనే కేవలం ఒక 5 అంగుళాలు పైన ఉన్నటువంటి ఆ 5 అంగుళాలు ఉన్నటువంటి పొరను తవ్వాడు. తవ్వితే అతనికి ఒక వజ్రాల పొర అనేది దొరికింది. అంటే దాని లోపల మొత్తం ఒకటి కాదు రెండు కాదు వజ్రాలు, మొత్తం ఒక వజ్రాల పొర మొత్తం అక్కడ ఉన్నటువంటి బల్కీగా ఉన్నటువంటి వజ్రాలు అనేవి దొరికాయి. మరి అంటే చూడండి మిత్రులారా, ఇక్కడ ఈ మొదట తాను అనుకున్నటువంటి ప్రయత్నం ఏదో ఆ ప్రయత్నం చేయటానికి అతను ముందు గట్టిగా ప్రయత్నాన్ని చేశాడు. తను సాధించే వరకు ఖచ్చితంగా తన మీద తనకు నమ్మకం ఉంది. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పినటువంటి దాని ప్రకారం తన యొక్క కాన్సెప్ట్ ని మార్చుకున్నాడు. అంటే తాను ఏదైతే అనుకున్నాడో తాను అనుకున్నటువంటి లక్ష్యాన్ని మార్చుకున్నాడు. ఖచ్చితంగా ఆ డైమండ్స్ సొంతం చేసుకోవాలనేటటువంటి ఆ పట్టుదల కృషి ఏదైతే ఉందో, తన మీద ఉన్నటువంటి తనకున్నటువంటి నమ్మకం ఏదైతే ఉందో అది పక్కన ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి ఆ మాటల వలన, నెగిటివ్ ఫీడ్బ్యాక్ వలన కొన్ని ప్రయత్నాలు చేసి అతను ఓడిపోయాను అనుకున్నాడు. కానీ మరి కాస్త ప్రయత్నం చేసినట్లయితే మూడో ప్రయత్నంలో ఇంకొంచెం ఒక 2-3 అంగుళాలు తవ్వినట్లయితే తనకి ఆ సక్సెస్ అనేది దొరికేది, ఆ వజ్రాలు అనేవి దొరికేవి. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పినటువంటి ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వలన అతను ఏం చేశాడంటే ఇక తన యొక్క ప్రయత్నాన్ని ఆపివేయటం జరిగింది. కానీ తన తర్వాత ఎవరైతే ఉన్నారో మళ్ళీ కొనుక్కున్నటువంటి వ్యక్తి దాన్ని కొంచెం అతను చేసిన ప్రయత్నాన్ని మళ్ళీ కంటిన్యూ చేసి ఒక 2-3 అంగుళాలు లోపలికి తవ్వినప్పుడు అతనికి ఆ వజ్రాల ఆ సమూహం అనేది దొరికింది. సో కాబట్టి ఆస్పిరెంట్స్, మీరు దీన్ని బట్టి మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, గతంలో మీరు డిఎస్సికి ప్రయత్నాలు చేసి ఉంటారు. మరి మీరు చేసినటువంటి ఆ ప్రయత్నాలు 2-3 ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. మళ్ళీ చాలా మంది 2-3 ప్రయత్నాలు చేసాం నాకు జాబ్ రాదు అనేటటువంటి నిరాశలో చాలా మంది ఉండటం జరిగింది. కానీ మన సక్సెస్ అనేది ఏంటి అంటే మనకి గెలుపు వచ్చే వరకు ప్రయత్నం చేయటమే సక్సెస్. మధ్యలో ఆగిపోతే ఓడిపోయినట్లే. చూడండి, ఇక్కడ అతను మధ్యలో ఆగిపోయాడు అంటే ఏంటి, ఓడిపోయాడు. మీరు కూడా అంతే, మీ టార్గెట్, మీ డిఎస్సి లక్ష్యాన్ని సాధించే వరకు కూడా మీ యొక్క ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఉండాలి. మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, లేకపోతే మన రిజర్వేషన్లు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా పక్కన పెట్టాలి. మన టార్గెట్ ని రీచ్ అయ్యే వరకు కూడా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మీరు ఎక్కడైతే మధ్యలో ఆగిపోయారో మీరు ఓడిపోయినట్లే. కాబట్టి మీ యొక్క ప్రయాణాన్ని, అంటే మీ యొక్క టార్గెట్ ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని డిఎస్సిని సాధించే వరకు కూడా మీరు ప్రయత్నం చేయండి. గతంలో చేసినటువంటి ప్రయత్నాలు చేసి ఆ వచ్చినటువంటి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ ని పక్కన పెట్టండి. చాలా మంది చెప్తూ ఉంటారు మీకు జాబులు రావు, ఎక్కడ వస్తాయి, ఇన్ని వందల వేల పోస్టులు, వేల మంది ఉన్నారు కాంపిటీషన్, పోస్టులు మాత్రం సింగిల్ డిజిట్ లో ఉన్నాయి, నీ వల్ల కాదు అని చెబుతుంటారు. కానీ నీ మీద నీవు నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. సో అట్లా చేసినట్లయితే మనకి సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి చూడండి, ఇక్కడ ఈ వజ్రాలు కోసం అతను తవ్వటం మొదలుపెట్టినటువంటి వ్యక్తి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వలన తన యొక్క ఏదైతే అనుకున్నాడో తను సాధించే లక్ష్యాన్ని మార్చుకోవటం జరిగింది. సో కాబట్టి మీరు కూడా అంతే, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ కానివ్వండి, వాళ్ళు చెప్పేటటువంటి ఆ మాటల వలన చాలా మంది మిత్రులు 2 సార్లు రాసావు, 3 సార్లు రాసావు, నీకు జాబ్ రాదు అంటూ ఉంటారు. కానీ మీరు ఖచ్చితంగా చేయాల్సింది నీ మీద నువ్వు నమ్మకాన్ని పెట్టుకోవాలి. ఇతరులు చెప్పేటటువంటి విషయాల్ని, ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ ని పట్టించుకోకుండా మన మీద మనం నమ్మకాన్ని పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా డిఎస్సిలో సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. మన మీద డిపెండ్ అయ్యి, అంటే ఈ డిఎస్సి కోసం జాబ్ వస్తుందని అని ఆశిస్తూ మన కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, తర్వాత మన యొక్క సొసైటీ, సమాజం, వీళ్ళందరూ కూడా మన మీద చాలా మంది హోప్స్ పెట్టుకుంటారు. కాబట్టి మరి వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆ ఆశల్ని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండాలంటే మనం కాలంతో పాటు వేగంగా పరిగెడుతూ ఉండాలి. కాబట్టి మీరు ఈ డిఎస్సికి సంబంధించినటువంటి దానిలో మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అలసత్వాన్ని వహించకుండా మీరు చేసేటటువంటి ప్రిపరేషన్ తో పాటు మరికొంత ఎక్కువ ఫోకస్ దాని మీద పెట్టినట్లయితే 100% మీరు సక్సెస్ ని సాధించగలుగుతారు. కాబట్టి ఆ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు గతంలో చవి చూసినటువంటి ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ కానివ్వండి, మీరు చూసినటువంటి ఓటములు కానీ అవే మీ యొక్క గెలుపుకి స్ఫూర్తిగా మారాలి. ఎందుకంటే చూడండి, గజనీ మహమ్మద్ స్వర్ణ దేవాలయం పైన దాదాపు 17 సార్లు దండయాత్ర చేశాడు. అంటే ఏంటి, దాన్ని సాధించడం కోసం ఒకసారి, 2 సార్లు, 3 సార్లు ఫెయిల్ అయినా కానీ చివరికి 17 సార్లు అతను దండయాత్రలు చేశాడు. ఎందుకు అతను చేశాడు అట్లా ఆ దండయాత్రలు అంటే, తను అనుకున్నది సాధించాలి, తన లక్ష్యం నెరవేరే వరకు తన యొక్క ప్రయత్నాన్ని ఆగకూడదు అనేటటువంటి ఆ ప్రయత్నంతో వెళ్ళటం జరిగింది. థామస్ ఆల్వా ఎడిసన్ తాను బల్బు కనిపెట్టడానికి 1000 ప్రయత్నాలు చేశాడండి. 1000 ప్రయత్నాలు చేసినప్పుడు ప్రతి ఒక్క ప్రయత్నంలోనూ కూడా అతను ఫెయిల్ అవటం జరిగింది. కానీ తాను సక్సెస్ఫుల్ గా తాను ఒక బల్బుని కనిపెట్టాలి అనేటటువంటి ఆ తన మీద తనకి ఏదైతే నమ్మకం ఉందో, ఆ కృషి, ఆ పట్టుదల, తర్వాత దానికి సంబంధించినటువంటి అతను హార్డ్ వర్క్ ఏదైతే ఉందో అది 1000 ప్రయత్నాల వరకు తీసుకెళ్ళింది. కాబట్టి 1000 ప్రయత్నం చేసి 1000వ ప్రయత్నంలో తాను సక్సెస్ అవటం జరిగింది. మరి మధ్యలో ఇన్నిసార్లు చేసేటటువంటి ఈ ప్రయత్నాల్లో ఎక్కడైనా సరే తాను నెగిటివ్ గా ఫీల్ అయినట్లయితే, ఇన్నిసార్లు ప్రయత్నం చేశాను నాకు రాలేదు అనేటటువంటి ఆ నెగిటివ్ ఫీలింగ్ ఉన్నట్లయితే అతను ఆ బల్బును కనుక్కోలేకపోయేవాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ తోటి మనం దాన్ని ఎక్కువగా ఫోకస్ చేయకూడదు. మన యొక్క టార్గెట్ మీదే మనం యొక్క గురి అనేది ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనకి చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆవిష్కరణ అనేది కూడా ఒక సమస్య నుంచి వచ్చింది. ఇప్పుడు ఒక బల్బు ఉంది. బల్బు అనేది ఎందుకు అనుకున్నారు? ఒక సమస్య, అంటే వెలుతురు లేదు కాబట్టి ఒక సమస్య అనేది వచ్చింది. ఆ సమస్యని పరిష్కారం చేయడానికి అతను ఒక బల్బుని కనిపెట్టాడు. మరి తాను కనిపెట్టినటువంటి ఆ బల్బు, తాను చేసినటువంటి ఆ ఆవిష్కరణ, తాను చేసినటువంటి సక్సెస్ అనేది 10 మందికి ఉపయోగపడింది. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం ఏసీలు. ఏసీ అనేది ఏంటి? ఆ ఎండవేడిని తట్టుకోవడం కోసం, ఆ ఇబ్బంది నుంచి ఫేస్ చేయడం కోసం ఒక శాస్త్రవేత్త దీన్ని చూసి ఈ సమస్యను పరిష్కరించాలని ఒక ఏసీని కనుక్కోవటం జరిగింది. మరి అతను కనుక్కున్నటువంటి ఆ సమస్యకు పరిష్కారం అనేది 10 మందికి ఉపయోగపడింది. అదేవిధంగా ఇప్పుడు మీరు పడుతున్నటువంటి ఆ సమస్య ఏదైతే ఉందో, మీరు ఆ సమస్య మీద ఫోకస్ చేసి ఆ డిఎస్సిని సాధించి మీరు ఒక గొప్ప స్థాయికి వెళ్ళి 10 మందికి ఉపయోగపడేటట్లు చేయాలి. మీరు 10 మందికి ఉపయోగపడేటట్లుగా ఒక మంచి ఉపాధ్యాయుడిగా తయారవ్వాలంటే మీరు ఖచ్చితంగా ఈ డిఎస్సి మీద ఫోకస్ చేయాలి. మీ టార్గెట్ని మిస్ చేయకూడదు. 100% ఫోకస్ పెట్టాలి. మీరు మీ లక్ష్యాన్ని సాధించే వరకు కూడా కృషి చేయాలి. మధ్యలో ఆగిపోయినట్లయితే ఓడిపోయినట్లే. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా డిఎస్సికి మంచిగా హార్డ్ వర్క్ చేసి మీ యొక్క డిఎస్సిని సక్సెస్ సాధించాలి. అదేవిధంగా మధ్యలో వచ్చేటటువంటి అలాంటి రకరకాలైనటువంటి ఫీడ్బ్యాక్స్ మీరు ఫేస్ చేయొద్దు, పట్టించుకోవద్దు. మీరు ఖచ్చితంగా మీ యొక్క టార్గెట్ని మీరు ఎయిమ్గా పెట్టుకొని 100% సక్సెస్ కోసం ప్రయత్నం చేయండి. All the best.